చదువుతో పాటు సంస్కారం అందించాలి, గీతా విద్యాలయం అధ్యక్షులు డాక్టర్ చింత రమేష్ అన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు సంస్కారం అందిస్తేనే అది నిజమైన విద్య అని గీతా విద్యాలయం అధ్యక్షులు చింత రమేష్ అన్నారు. సరస్వతి విద్యాపీఠం అనుబంధ జగిత్యాల గీతా విద్యాలయం పాఠశాల 1995-96 బ్యాచ్ ఎస్ఎస్సి విద్యార్థులు పాఠశాలకు లక్ష రూపాయల విలువగల డెస్క్లను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాఠశాల అధ్యక్షులు చింత రమేష్ మాట్లాడుతూ, ప్రస్తుతం పాఠశాలలు కేవలం ర్యాంకుల సాధన కోసం మాత్రమే పాకులాడుతున్నాయని అన్నారు. ఒక సరస్వతి విద్యాపీఠం అనుబంధ గీతా విద్యాలయం పాఠశాలలో మాత్రం చదువుతో పాటు సంస్కారం, క్రమశిక్షణ, దేశభక్తి లాంటి లక్షణాలు అలవడతాయని తెలిపారు. సంస్కారం లేని చదువు వ్యర్థమని, ప్రతి ఒక్కరు చదువుతో పాటు సంస్కారం, క్రమశిక్షణ అలవర్చుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు డాక్టర్ చింత రమేష్.
కిషోర్ గారి మంచి మిత్రులు, బహుశా సేమ్ బ్యాచ్. వారు మన పాఠశాల యొక్క అకాడమిక్ డీన్గా ఈ సంవత్సరం నుంచి వెళ్ళి మనతో కలిసి పనిచేస్తున్నారు. సో ఈ సందర్భంగా విశేషం ఏంటంటే, ఈరోజు మనం కూర్చున్న వాతావరణంలో
వేదిక మీద ఉన్న పెద్దలు,
గీతా విద్యాలయం మన పాఠశాలకు ఇస్తే బాగుంటుంది అనే దాని మీద వారు ఆలోచన చేసి పెద్దలతో మాట్లాడి 1 లక్ష రూపాయలకు పైబడి సరిపడా డెస్క్స్, ఒక 24 డెస్క్స్, 2 క్లాసులకు సరిపడా, సుమారుగా 3 క్లాసులకు సరిపడా డెస్క్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ నిన్న సాయంత్రం మనకు డంప్ అయ్యాయి. సో అవి ఈరోజు మనందరికీ బహుకరిస్తున్నటువంటి తరుణంలో వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి
2 minutes, 2 minutes అండి.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి ముందు వారికి ఒక అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను.
అదృష్టము. అందులో ఒక ఓన్లీ చదివే కాదు, మనకి చాలా చాలా స్కూల్స్ ఉన్నాయి జగిత్యాలలో కానీ ఇండియాలో కానీ చదువు చెప్పే పాఠశాలలు చాలా ఉన్నాయి. కానీ మీకు సంస్కారము, క్రమశిక్షణ నేర్పే పాఠశాలలు చాలా తక్కువగా ఉన్నాయి. అందులో మన సరస్వతి విద్యాపీఠం నుంచి నడుస్తున్న గీతా విద్యాలయం లాంటి పాఠశాల వెరీ ఉత్తమము. కృష్ణసాగర్ చెప్పినట్టు నేను చిన్నప్పటి నుంచి యాక్టివ్గా ఉండేవాడిని. నేను అంత షైగా ఉండేవాడిని కాదు, వెరీ యాక్టివ్గా ఉండేవాడిని. ఈ స్కూల్లో మేము కాంపిటీషన్గా ఉండేది. ఇక్కడ స్కూల్లో మాకు రోజు పొద్దున ప్రేయర్ చేయించాలంటే దానికి కాంపిటీషన్. ఇప్పుడు నాకు తెలియదు ప్రస్తుతం ఎలా ఉందో, కానీ అప్పుడు మేము చిట్టీలు వేసుకునే వాళ్ళం, ఎవరికి వస్తుందా, ఎవరికి వస్తుందా, ఎవరికి వస్తుందా అని. అలానే ఇంతకుముందు మాకు ఇక్కడ న్యూస్ పేపర్ చదివించేవాళ్ళు, పొద్దున సూక్తులు చదివించేవాళ్ళు. అవన్నిటికీ మేము రోజు ఫైటింగ్ చేసేవాళ్ళం. రామబ్రహ్మం సార్ గారు మేనేజ్ చేసేవాళ్ళు ఇవన్నీ. రోజు పొద్దున 8:30కే వచ్చి కూర్చునే వాళ్ళు. 9 స్కూల్ అయితే 8:30కి వచ్చి కూర్చునే వాళ్ళం మేము. ఎందుకంటే ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఆ రోజు అవకాశం వస్తుందని. అంతటి అద్భుతమైన కాంపిటీషన్ అప్పటి నుంచి అలవాటు చేశారు. ఆ కాంపిటీషన్ జీవితంలో ఎప్పుడూ మాకు ఉపయోగపడింది. ఈ రోజు నేను అమెరికాలో ఉన్నప్పుడు దాదాపు 200 మంది, 350 మందికి నేను ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాను. నా పార్ట్ ఆఫ్ the జాబ్లో నేను చాలా మందికి, 200 మందికి, 300 మందికి ఒకటేసారి ట్రైనింగ్ ఇస్తుంటాను. అందులో చాలా మంది అమెరికా దేశస్తులు, మన దేశస్తులు కాదు. అయినా కానీ వాళ్ళు నా ఉపన్యాసాన్ని వెరీ శ్రద్ధగా వింటూ ఉంటారు. వాళ్ళు నాకు వచ్చి నుంచి ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు. మీరు చల్లగా మాట్లాడతారు, మెత్తగా మాట్లాడతారు, మా అందరికీ మంచిగా అర్థమయ్యేటట్టు మాట్లాడతారు, మాకు చాలా కాన్సెప్ట్స్ నేర్పిస్తున్నారు, కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు అని చెప్తుంటారు. నేను ఎప్పుడూ ఒకటే మాట చెప్తుంటాను, నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, తర్వాత షేర్ చేస్తుంటాను. నేను ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తుంటాను. ఇది నాకు నా తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారము, దాంతోపాటు మా సరస్వతి విద్యాపీఠం ఇచ్చిన సంస్కారం మాత్రమే ఇది. నేను సొంతగా సంపాదించుకుంది ఏమీ లేదు. అలానే మీ అందరూ కూడా జీవితంలో చాలా ఉద్యానవంతులు కావాలని కోరుకుంటున్నాను. ఈ స్కూల్లో వెరీ ప్రత్యేకము. దయచేసి మీ ఆచార్యులు చెప్పే, మాతాజీలు చెప్పే దానిపైన ఫోకస్ చేయండి. చదువు ఒకటే కాదు, క్రమశిక్షణ నేర్చుకోండి, సంస్కారం నేర్చుకోండి. మన భారతీయ సంస్కృతిని ఎప్పుడు మీ వెంటనే ఉంచుకోండి. ఇది వెరీ రేర్ ఆపర్చునిటీ. వేరే స్కూల్లో వస్తుందో రాదో, కానీ ఈ స్కూల్లో మాత్రం క్రమశిక్షణ సంస్కారం అనేది ఉంటుంది. జీవితంలో మీరు ఎంత చదువు చదువుకున్నా కానీ క్రమశిక్షణ సంస్కారం లేకపోతే మనం ఏమీ సాధించలేము. ఆ రెండు మాత్రం ఇక్కడి నుంచే దొరుకుతాయి. దయచేసి మీరు క్రమశిక్షణ సంస్కారం నేర్చుకోండి.
ఉన్నారని చెప్పి. So I congratulate each and every one. And కొంతమంది నాకు తెలిసి సమయం సరిపోకనో లేకపోతే వీలు కాకనో రాకపోయి ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా ఈ స్టేజ్ తరపున మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తున్నాను. I'm very happy to see. చాలామంది ఏంటంటే స్కూల్లో చదువుకున్న తర్వాత స్కూల్ని మర్చిపోవడం సహజం. ఎప్పుడు సహజం? స్కూల్లో కేవలం విద్య నేర్చుకున్నప్పుడు మాత్రమే మర్చిపోతారు. అట్లా కాకుండా స్కూల్లో, పాఠశాలలో విద్యను విద్యలా కాకుండా ఒక అనుబంధంతో నేర్చుకుంటే తప్ప ఇట్లా మళ్ళీ వెనుదిరిగి చూడలేరు. సో నాకు తెలిసి ఈ పాఠశాల విద్యార్థులందరూ విద్యను కేవలం విద్యతో కాకుండా ఒక అనుబంధంతో నేర్చుకుంటున్నారు కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ వెనుదిరిగి చూసి ఈ పాఠశాల అభివృద్ధి కోసం, ఈ పాఠశాల డెవలప్మెంట్ కోసం ఆలోచించి ఇట్లా చేస్తున్నారు. దో నేను గీతా విద్యాలయం స్టూడెంట్ కాకపోయినా కూడా నాకు ఈ సంస్కృతి, సాంప్రదాయం ఇవన్నీ నాకు పర్సనల్గా బాగా ఇష్టం. సో వీళ్ళంతా ఎట్లా చేస్తారు ఏంటి అనేది నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి వీళ్ళు అడిగినప్పుడు ఎస్ కంపల్సరీ నా వంతు నేను వీలైనా కాకపోయినా 99% నేను ఈ ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడానికి ట్రై చేస్తుంటాను. సో పిల్లలు ఒకటే చెప్తున్నాను నేను, ఇంతకుముందు కూడా చాలా సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. అక్కడ కూర్చున్నప్పటి నుంచి ఇంతకుముందు ఒకసారి మాట్లాడారు, మేము కింద కూర్చున్న వాళ్ళం ఇక్కడ అని చెప్పి. అక్కడ కింద కూర్చుని నుంచి ఇక్కడికి రావడం అనేది డెవలప్మెంట్ సార్. సో దాన్ని డెవలప్మెంట్ కిందనే చూసుకోవాలి. అండ్ ఆ డెవలప్మెంట్ అయినా కూడా మీరు ఇంకా హంబుల్గా హానెస్ట్గా ఉన్నారు చూసినారా, that is the big success. So పిల్లలందరూ కూడా అదే చెప్తున్నా, ఫస్ట్ అక్కడ నుండి ఇక్కడ కూర్చోవడం కోసం ట్రై చేయండి. తర్వాత కూర్చున్న తర్వాత కూడా ఇంతే నిబద్ధతతో ఇంతే హంబుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. అర్థమవుతుందా పిల్లలు?
భావన జరగాలి అని అంటే, ఉండాలి అని అంటే, మరి ఈ దేశము ఒక భారతదేశంగా నిలవాలి అంటే మనదైన విద్యా విధానం అవసరము. ప్రభుత్వము ఏర్పాటు చేసే పరిస్థితులు లేదనేటువంటి భావనతో ఆనాడు ఉన్నటువంటి పెద్దలు మనదైన విద్యా విధానాలు సరస్వతి శిశు మందిరాలు, విద్యాభారతి పాఠశాలలు దేశమంతా ప్రారంభం చేయడం జరిగింది.
బ్రదర్.
మరి అటువంటి పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఇవాళ అనేక కోట్ల మంది ఈ దేశంలో మారుమూల గ్రామాలలో కావచ్చు, వాళ్ళు పనిచేసేటువంటి సంస్థల్లో కావచ్చు, మనదైన విధానాన్ని అమలు పరుస్తూ ఈ దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం అనేక మంది పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆత్మచరణ్ చెప్పాడు, ఎక్కడో ఉన్నటువంటి అమెరికాలో ఉంటూ మరి సరస్వతి విద్యాపీఠం అందజేసినటువంటి విలువలను, ధర్మాన్ని తనదైన సహచరులకు, తన కోవర్కర్లకు మరి అటువంటి విలువలను అందజేస్తున్నాడంటే ఆనాడు పెద్దవాళ్ళు ఈ ఆలోచన చేశారు. ఒక విద్యార్థిని మనము తనదైన విద్యార్థిని ఈ దేశం కోసం ఉపయోగపడేటువంటి విద్యార్థిని తయారు చేస్తే తాను పనిచేసేటువంటి సంస్థల్లో కూడా ఇటువంటి విధానాన్ని అమలు పరుస్తారని చెప్పేసి ఆనాటి పెద్దవాళ్ళ ఆలోచనతోటే ఈ పాఠశాలను ప్రారంభం చేయడం జరిగింది. మరి మిగతా పాఠశాలకు మన పాఠశాలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం కేవలం ఈ దేశం కోసం, ధర్మం కోసం మన యొక్క విలువలను అందించు ఒక సమాజంలో ఒక మంచి పౌరునిగా తయారు చేయడం అనే లక్ష్యంతో మన పాఠశాలలు నడుస్తున్నాయి. మరి అటువంటి పద్ధతిలో మరి మన పూర్వ విద్యార్థులందరూ అనేక సంస్థలలో, అనేక వృత్తులలో స్థిరపడి పనిచేస్తున్నారు. మరి అక్కడ కూడా ఏదైతే మన పెద్దవాళ్ళ ఆలోచన ఉందో, కాబట్టి అటువంటి ఆలోచనలు తమ వృత్తులలో, తమ సంస్థలలో కూడా అమలు పరిచే విధంగా, చెప్పే విధంగా కొనసాగితేనే ఆనాడు పెద్దల యొక్క ఆలోచన ద్విగుణీకృతమయ్యేటువంటి అవకాశం ఉంటుందని కోరుతూ, మరి పెద్ద మనసుతో మన పాఠశాల విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించడం కొరకు, మరి చేదోడు వాదోడుగా ఉండడం కొరకు.